Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను చెన్నూరు అయితే వెళ్తున్నాను అనమాట. చెన్నూరు ఎందుకు వెళ్తున్నాను ఏమనేది లాస్ట్లో మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా క్లారిటీ వస్తుంది అనమాట. ఎందుకు వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను చెన్నూరుకి వెళ్ళి. చెన్నూరులో పెద్ద ఏరు ఉందన్నమాట. ఆ ఏరు దగ్గరికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఏం చేస్తాను మరి మీరే చూడండి. పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసి అర్థం కాదనమాట. పూర్తిగా చూడండి నేను ఏం చేస్తాను ఎయిట్ కాడికి పోయేసి చూడండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ వీడియో వస్తాయి. ప్రతి ఒక్క వీడియో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఎవరైనా సరే మన ఛానల్ చూడని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ చూస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చాలా బాగా వచ్చింది. మా పక్కన చూడండి ఫ్రెండ్స్, రోడ్లు ఎంత పెద్ద రోడ్లో. ఇది మొత్తం హైదరాబాద్ రోడ్డు ఫ్రెండ్స్. ఇదంతా మనం పోయే రోడ్డు హైదరాబాద్ రోడ్డు అనమాట. ఇది స్ట్రైట్ ఒక్కటే రోడ్డు ఇంకా హైదరాబాద్ వెళ్తుంది. ఇట్లా రోడ్డు సూపర్ ఉంటుంది అనమాట. ఈ రోడ్లో వెళ్తే చాలా బాగుంది రోడ్డు, మీరు చూడొచ్చు. ఈ పక్క ఆ పక్క అన్ని పల్లెలు ఇండ్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం చూస్తూనే ఉండొచ్చు ఎట్లా ఉన్నది, అంత బాగుంది. ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంది ఈరోజు. మామూలుగా ఇది ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్, అయితే చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. మనం అయితే చెన్నూరు దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి పుష్పగిరి అని కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ లెఫ్ట్లో అయితే పుష్పగిరికి వెళ్తాం అనమాట. స్ట్రైట్ వెళ్తే చెన్నూరు వెళ్తాం ఫ్రెండ్స్. కంటిన్యూ చూస్తూనే ఉండండి. పుష్పగిరిలో గుడి ఇంతకుముందు నేను వీడియో పెట్టా ఫ్రెండ్స్. పుష్పగిరిలో ఏటి ఏరు కానుకొని ఉంటుంది అని చెప్పా కదా, ఆ రూట్ వెళ్తుంది అనమాట. అది ఇట్లా కూడా వెళ్ళి అటు పై పక్కన వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది గుడి. మన వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ గుడి చూడాలనుకుంటే కనుక వెళ్ళి చూసి అక్కడ ఒక రోజు స్టే చేసి రావచ్చు. చాలా బాగుంటుంది. అంటే నైట్ స్టే చేయడానికి అవకాశం లేదు, కానీ వెళ్ళి ఈవినింగ్ కల్లా తిరుక్కొని రావచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంటిన్యూ చూస్తూనే ఉండండి అందరూ, చాలా బాగుంటుంది వీడియో ఫ్రెండ్స్. నేనైతే చెన్నూరు దగ్గరలో ఉన్నాను ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇక్కడ చెన్నూరులో పెద్ద ఏరు ఉందన్నమాట. ఆ ఏటు కాడ వేసి నేను కొద్దిగా చిన్న పని ఉంది, ఆ పని ఏందనేది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. కంటిన్యూ చూస్తూనే ఉండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, మీకు నోటిఫికేషన్ వీడియో వస్తాయి. ప్రతి వీడియో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంతవరకు సబ్స్క్రైబర్లు పెరిగారు. ఇంకా ముందు ముందు మంచి మంచి సబ్స్క్రైబర్లు కావాలా, మంచి మానిటైజేషన్ కావాలా, అవర్స్ కావాలా, ప్లీజ్ సపోర్ట్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే నాకు ఇప్పుడు తొమ్మిది వందలు దాటిపోయాయి, తొమ్మిది వందల డెబ్బై ఒకటి అయినాయి అనమాట సబ్స్క్రైబర్లు. వెయ్యికి దగ్గరలో ఉన్నా ఫ్రెండ్స్ మీ సపోర్ట్ వల్లే. Thank you so much friends. ఇదే విధంగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదే విధంగా మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. Thank you so much friends. నన్ను ఇట్లా సపోర్ట్ చేస్తూ ఎప్పుడు ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ చూస్తూనే ఉండండి. వీడియో చాలా బాగా వచ్చింది.
మనమైతే ఇప్పుడు చెన్నూరు దగ్గరలో ఉన్నాము. చెన్నూరుకి ఏంటంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనమాట ఇక్కడ నుండి. ఐదు రూపాయలు అక్కడ కనపచ్చేది చెన్నూరు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, వీడియో కంటిన్యూ చూస్తున్నాండి. నేనైతే మ్యూజిక్ కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎంజాయ్ వీడియో, బోర్ అనుకోవద్దండి. పూర్తిగా స్కిప్ చేయకోకుండా పూర్తి వీడియో చూడండి friends. Okay friends, continue video. Hi friends, వచ్చేసాం మొత్తానికి మనమైతే బ్రిడ్జి దగ్గరికి వచ్చేసాం. చూడండి, ఈ బ్రిడ్జి దగ్గర నుండి ఇక్కడ నుండి మేము కిందికి సామాన్ అంతా పూజ సామాన్ మొత్తం వేయాలనుకున్నాం. కానీ ఇక్కడ వాటర్ తక్కువ ఉంది కాబట్టి కిందికి వెళ్ళి వేద్దామని చెప్పేసి ఆ పిల్లోడు చెప్తే సర్లే కిందికి వెళ్దాం, ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, పోయేసి వేద్దాం అనుకున్నాము. కానీ వెహికల్ అయితే వెనక్కి తిప్పుతున్నాడు. నాకైతే ఏడో డౌట్ కొడుతూనే ఉంది, కిందికి వెళ్దామా పైన వేద్దామా, వద్దు ఎందుకు రిస్క్, కడల్లా తిరగడం ఎందుకు, ఆ దావలు ఎట్లుంటాయో తెలియదు కదా ఫ్రెండ్స్, సర్లే కదా అని అనుకో నేనైతే అనుకున్నాను మనసులో. అప్పుడైతే వెళ్దాం పదన్నా అని చెప్పాడు. సరే అని చెప్పాను నేను. కిందికి వెళ్ళి వేయాలని చెప్పేసి అప్పుడైతే డిసైడ్ అయినాడు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయిపోయినాడు. సర్లే అప్పుడు కోరిక ఎందుకు కాదని అలా కిందికి వెళ్దాం పదా అని చెప్పేసి రిటర్న్ ఆ అబ్బాయి తీస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను. మొత్తానికి అన్ని కంప చెట్లు అన్నీ ఎన్ని మొత్తం చెట్లు చీకు చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఎందుకులే ఇక్కడే వేద్దాం పదా అని చెప్పి అబ్బాయికి చెప్పాను. చూస్తున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు మళ్ళీ మేము బ్యాక్ వెళ్ళిపోవాలి కాసం, ఎందుకంటే ఆ నీళ్ళు అనేది బ్యాక్ సైడ్ అట్ట తిరిగినాయి అనమాట. కొంత వెనక్కి వెళ్తాం. బెసై వెయ్యి పడిపోయి గంగమ్మ తల్లికి ఏ బండిలో పడిపోయా, అంతా రోతమని చేస్తాంటావు. ఒడ్లు ఇసిరే ఆగు, మామూలుగా బేసేసేయి బేసేసేయి, ఎందుకంటే బండి వెనక్కిపోతుంది ఎంత వ్యవహారం.
మొత్తానికి అయితే గంగలో పూజ సామాన్లు అన్నీ వేసేసాము. ఇంకా ఏదన్నా గడ్డి గరక అన్నీ ఉంటాయి కదా, అన్నీ వేసేసినాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం return. Okay friends, bye, continue video. మేమైతే మొత్తానికి బయలుదేరేసినాం. అది పరిస్థితి. మేమైతే ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ మళ్ళీ రిటర్న్ బయలుదేరినాము. మళ్ళీ వేరే చోటికి పోవాలా, ఆడ కొద్దిగా పని ఉంది. ఆడ నుండి మేమైతే మళ్ళీ ఫ్యాక్టరీకి అయితే వెళ్ళిపోతాము. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు అన్నీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కంటిన్యూ వీడియో చూడండి. Bye friends.
Mass మనమంతా.
మాస్ చెన్నూరు అన్నమాట ఇది. చెన్నూరు పుష్పగిరి మొన్న వీడియో పెట్టాను కదా, ఇక్కడ నుండే పోతుంది, సైడ్ కట్ అయిపోతుంది రోడ్డు. కానీ మేము పూజ సామాన్లు అన్నీ వేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం అనమాట.
నదిలో, కృష్ణా నదిలో
పెన్నా నదిలో వేసి పూజ సామాన్ అంతా.
రోజు మా సారు ఇక్కడికి సాల్వెంట్ వెళ్ళాలి, మధ్యలో ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అనేటప్పుడు తీయాల. మూడు పోయింది, మూడు ఉత్సాహం నువ్వు ఇది చేసిన దానికి అన్నీ పోయినాయి. ఏంది?
కృష్ణానది, పెన్నా నది, కృష్ణానది అంటున్నా, పెన్నా నది. మా నది పేరు మాకే సరిగ్గా తెలియదు, అట్టున్నాం మేము. కృష్ణా నది, పెన్నా నది.
తుంగభద్ర పోయినావా ఎప్పుడన్నా?
తుంగభద్ర పోయిన ఇది పుష్కరాలు ఉంటా, పుష్కరాల టైంలో పోయినా.
తుంగభద్ర డ్యామ్కు ఇక్కడంతా పుష్కరాలు జరుగుతుంటే నువ్వు అక్కడ వెళ్ళావు.
అది
హంపీకి వెళ్ళినావా?
హంపీకి పోయినా, హంపీకి కూడా పోయినా. మనము టూర్లు తిరగడం ఏంటంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. అప్పట్లో ఎక్కువ తిరుగుతాను, ఇప్పుడు ఆడ తక్కువ తిరగడము.
అందరు డబ్బే.
ఒకప్పుడు అంటే ఏమి ఇంకేం లే అనుకొని తిరుగుతానేమో, బీచ్లు అట్లా ఇట్లా ఇష్టానుసారంగా తిరుగుతానేమో ఆ స్టీమర్లలో అక్కడ ఇట్లా. ఇప్పుడు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది కాబట్టి ఎక్కువ కడలో పోకుండా గుళ్ళు గోపురాలు అవి తిరుగుకుంటా ఉన్నాం. మనం శబరి శబరిమల పోయించినాము, దానికి ముందు షిరిడి పోయించినాము.
ఇట్లా ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేసినా కదా నేను.
వచ్చేటప్పుడు మహాలక్ష్మి టెంపుల్ పోలే, కొల్హా కొల్హాపూర్.
మహాలక్ష్మి టెంపుల్ కోలాపూర్ పోయి అక్కడ ఆమె దర్శనం చేసుకొని నైట్ కాడనే ఉండి నైట్ కాడనే ఉండి పొద్దున బయలుదేరినాం మళ్ళా.
ఆహా,
అంటే పొద్దున బయలుదేరి అంటే షిరిడికి శనిసింగాపురం పోయి నైట్ స్టే చేసినాం ఆడ.
మీరు నైట్ స్టే చేసినారా?
నైట్ స్టే చేసి శనిసింగాపూర్ పోయి మార్నింగ్ శనిసింగాపురం నుండి షిరిడి డైరెక్ట్ షిరిడి కొట్టేసి షిరిడీలో దర్శనం చేసుకొని ఆ రోజు ఆడనే ఉండి పోయినాం పోయినాం ఆ రోజు ఆడనే ఉండి నైట్ నిద్ర చేసి మళ్ళీ ఏంటి మార్నింగ్ బయలుదేరి సిక్స్ థర్టీ అట్లయింది.
శేషిగాపూర్ పోయారు.
సిక్స్ థర్టీ నుండి ఇంకా బయలుదేరితే కర్నూలుకు నైట్ వచ్చి పడినాం. ఇంకా నైట్ అంటే మ్యాక్సిమం అయింటుంది పన్నెండు.
మీ జర్నీ ఎట్లా జరిగింది? ఆడికి ఆయన ఆయన సమాధి దగ్గరికి, పాదాల దగ్గరికి పోయినా. పోయి పాదాలు బాగా ఇది చేసుకొని కూర్చొని ఒక గంట గంటన్నర పోయినా కూర్చున్నా
బాబాయ్ ఆపే బాబాయ్.
అనమాట. అలా
జర్నీ బాగానే సాగింది అయిపోయింది ఇది.
ఆ రిటర్న్లో శనిశంగాపూర్
ఓకే, అర్థమైంది.
రిటర్న్లో
రిటర్న్లో శనిశంగాపూర్ చూసుకొని
మేము
హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ అయ్యింది అది అదే వండర్లాస్.
వండర్లా పోయినారా? ఓకే ఓకే.
హైదరాబాద్లో వండర్లాస్ కాదు అది, జూ స్నో స్నో పార్క్.
జూ పార్క్ ఉండే స్నో పార్కా? ఓకే.
స్నో పార్కుకు పోయి స్నో పార్క్ అంతా తిరిగి రిటర్న్లో ఇంకా ఇంటికి వచ్చినాం అన్నమాట. అలా అలా జరిగింది మా జర్నీ. ఆయనకు దిగినారు కింద
నేను ఎప్పుడు పోయినా కూడా నేను ఎప్పుడు పోయినా కూడా ఇట్లే పోతా.
ఎట్లా
అమ్మవారి టెంపుల్ చూసుకొని అంటే అంటే షిరిడికి పోయి అదే మీరు అట్లే.
ఖచ్చితంగా కోల్హాపూర్ పోవాల్సి ఫస్ట్ ఆయన కూడా. ఇప్పుడు మీకు ఎలా ఉంది ఇప్పుడు?
దరిద్రంగా ఉంది.
అలాగే చెప్తారులే.
ఇప్పుడు ఒక రోడ్లో పోవాల్సింది ఒక రోడ్లో మన ఇచ్చినాడు అంటే రాంగ్ కదా, అటు పోకూడదు. అప్పుడే పని అయిపోయింది అనుకున్నాడు అనమాట. ఇప్పుడు వేరే చోటికి పోవాలా, అక్కడికి పోతే కొన్ని వస్తువులు అక్కడ ఇవ్వాలన్నమాట.
ఈ పని
వచ్చేస్తే అప్పుడు పని అయిపోతుంది అనమాట. ఆడ పెట్టేసి వచ్చేస్తే
అవి ఎట్లా కట్.
అందుకని ఆ రోడ్డు పోనీకుండా వేరే రోడ్డు పోనిచ్చాడు. ఇప్పుడు మళ్ళీ పోయి తిప్పుకొని మళ్ళీ వచ్చినాం అనమాట. ఇప్పుడైతే కరెక్ట్ రూట్లో పోతున్నాం, చూడండి చూపిస్తా. నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను కొంచెం, ఎందుకంటే మళ్ళీ మీరు బోర్ అను.